నా పేరు అమర్, AITUC అల్లూరి సీతారామరాజు జిల్లా కో కన్వీనర్గా బాధ్యత ఉన్నాను. హుకుంపేట మండలంలో ఉన్నటువంటి కొట్నాపల్లి ఆ జంక్షన్ వద్ద ఉన్నటువంటి నల్లరాయి క్వారీలో భారీ ఎత్తున బాంబ్ బ్లాస్టింగ్లు చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి స్థానిక గ్రామాలు కొత్తవలస, కొట్నాపల్లి, చక్రీపుట్టు, సువపాడు, మారెల, మత్స్యపురం, వి బొడ్డపుట్టు ఒక ఏడు గ్రామాల్లో ఈ బాంబ్ బ్లాస్టింగ్ ఎఫెక్ట్ పడతా ఉంది. ఈ గ్రామాల్లో ఒకటి రెండు గ్రామాల్లో ఇల్లులు బేట్లేయడం, అలానే ఉన్నటువంటి టీవీలు కిందన పడిపోయి పగిలిపోవడం, అలానే ఆస్తి నష్టం జరుగుతూ ఉంది. అలానే ఆ రకంగా వీళ్ళు బ్లాస్టింగ్కి అడ్డు అదుపు లేకుండా రాత్రనక పగలనక బ్లాస్టింగ్స్ చేస్తూ ఒక దుమ్ము ధూళితో ఒక విషపూరితమైనటువంటి వాయువులు వెదజల్లడం వల్ల అక్కడ ఉన్నటువంటి స్థానిక గిరిజన ప్రజానికానికి భయం వేస్తా ఉంది. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బతుకుతాల్సినటువంటి అవసరం వస్తా ఉంది. కాబట్టి మేము ప్రజాప్రతినిధులు ఒకటే కోరుతా ఉన్నాం, తక్షణమే ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన ప్రజలకు రక్షణగా నిలబడాలంటే ఆ క్వారీని తక్షణమే నిలిపివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అత్యంత దారుణమైన విషయం ఏమంటే దారుణమైన విషయం ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు మాజీ కావచ్చు, ప్రజెంట్ కావచ్చు, వాళ్ళు ఈ క్వారీకి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది. కొంతమంది ప్రజాప్రతినిధులే బినామీలుగా ఉండేటటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆ క్వారీని నిలిపివేసి ఆ గ్రామాల్లో ప్రజలకి రక్షణగా నిలబడాలని, గిరిజన హక్కుల్ని చట్టాలని కాపాడాలని, అలానే అక్కడ ఉన్నటువంటి పంటలకి నష్టం కూడా వాటిల్లింది, ఆ పంటలకి కూడా మీరు భరోసాగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మాత్రం పెద్ద ఎత్తున స్థానిక గ్రామాల ప్రజల్ని కూడేసుకొని ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కొట్నాపల్లి క్వారీ అధికారులు స్పందించాలి. కొట్నాపల్లి క్వారీ అధికారులు స్పందించాలి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.